భగవద్గీత గురించి చెప్పాలని సంకల్పించి ఈ వీడియో చేస్తున్నాను. నేను చెప్పే భగవద్గీత యువతకి, అంటే 15 నుంచి 25 సంవత్సరాల యువకులకి ఒక మార్గదర్శకంగా, ఒక జీవిత పాఠంగా, ఒక వ్యక్తిత్వ వికాస పాఠంగా ఉండాలని సంకల్పించి భగవద్గీత చెప్పాలనుకున్నాను. అయితే భగవద్గీత స్టార్ట్ చేయకంటే ముందు అసలు భగవద్గీత ఏంటి, కురుక్షేత్రం అంటే ఏంటి అని దాని గురించి కొన్ని మాటలు చెప్పాలనుకొని ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా మీ అందరూ విని ఆదరిస్తారని ఆశిస్తున్నాను. మనందరి జీవితాల్లో రోజు కురుక్షేత్ర యుద్ధం జరుగుతూనే ఉంటుంది. మన మనసులో ఆశలు, భయాలు, కోరికలు, నిర్ణయాలు, వీటి మధ్య రోజు యుద్ధం జరుగుతూనే ఉంటుంది. అలాగే జీవించడంలో బాధ్యతలకు, బంధాలకు మరియు సమానత్వానికి, అవసరానికి మధ్యన రోజు యుద్ధం జరుగుతూనే ఉంటుంది. మనం మన మానసిక ప్రపంచంలో అయినా, మన బాహ్య ప్రపంచంలో అయినా మనతో మనం యుద్ధం చేయక తప్పని రోజుల్లో ఉన్నాం. ఇప్పుడు ఈ యుద్ధంలో మనం అసలు ఎలా నిలబడాలన్నది ప్రశ్న. ఇదే ప్రశ్నకు భగవద్గీత ఇక్కడ మనకు దారి చూపుతుంది. మనలో చాలామంది భగవద్గీతను ఒక పుస్తకంగానే చూస్తారు. కానీ నిజానికి అది మనకు ఎలా బ్రతకాలో నేర్పే ఒక మార్గదర్శి. ఇంకా చెప్పాలి అంటే మనం ఎలా జీవించాలో చెప్పే ఒక జీవన శాస్త్రం. భగవద్గీత యుద్ధరంగంలో చెప్పబడింది అంటే మన జీవితం కూడా ఒక యుద్ధం లాంటిదే. జీవితం అనే యుద్ధంలో భయాలుంటాయి, బాధలుంటాయి. ఇక్కడ జీవితం అనేది ఒక పరీక్షా స్థలం. గీత యుద్ధ ఆరంభంలోనే ఆరంభమైంది అంటే మనకు కూడా కష్టకాలంలో, మన జీవితంలోని క్లిష్టమైన పరిస్థితుల్లో మనకు కూడా ఒక గురువు కావాలి, ఒక జ్ఞానం కావాలి. గీతలో చెప్పబడిన కర్మ అంటే మన బాధ్యత. యోగం అంటే మనసుని సంతులనం చేసి అన్ని విషయాలలో, అంటే మంచి చెడ్డలలో కూడా స్థిరంగా ఉండడం. ధర్మం అంటే మనం నిజం వైపు నిలబడడం. అందుకే మనం మన జీవితంలో చేయవలసింది భగవద్గీతను చదవడం కాదు, గీత చెప్పినట్టు జీవించడం. అలా గీత చెప్పినట్టు జీవిస్తే మన జీవితంలోని బాధలు మనను బాధ పెట్టవు. అర్జునుడు యుద్ధం చేయాలా వద్దా అని గందరగోళంలో ఉన్నట్టే మన జీవితంలో కూడా మనం కొన్నిసార్లు అయోమయంలో ఉంటాం. అప్పుడు మనలోని కృష్ణస్వరం చెప్తుంది, అంటే మన అంతరాత్మ. నువ్వు ధర్మం వైపు నిలబడి నీ కర్తవ్యాన్ని నువ్వు ధైర్యంగా చెయ్యు, ఫలితాన్ని మాత్రం వదిలేయ్యు అని. నిజానికి గీతాసారమంతా ఇంతే. కురుక్షేత్ర యుద్ధంలోని అంటే ఆ కురుక్షేత్రంలోని ప్రతి పాత్ర మన జీవితంలో, మన మనసులో ఉంది. మన మనసులోని ధైర్యం సన్నగిల్లినప్పుడు మనకు సందేహాలు పుట్టుకొస్తాయి, మనం అయోమయంలో పడిపోతాం. కాబట్టి మనలోని ధైర్యమే అర్జునుడు. అలా మనలో ధైర్యం సన్నగిల్లినప్పుడు మన అంతరాత్మ మనకు ఆ విషయంపై ఒక అవగాహన కల్పిస్తుంది, కొంచెం జ్ఞానబోధ చేస్తుంది. కాబట్టి ఇక్కడ మన అంతరాత్మే శ్రీకృష్ణుడు. ఇవన్నీ కాదు, నాకు తెలిసిందే పక్క, నాకు తెలిసిందే నేను చేస్తాను అని మనలోని మొండితనం, ఆ మొండితనం వల్ల వచ్చే అహంకారమే దుర్యోధనుడు. మనలోని ఆ అహంకారాన్ని వదలకుండా మనం న్యాయం కోసం చేసే పోరాటమే కర్ణుడు. ఆ అహంకారమే మన పక్షాన ఉన్న పెద్ద తప్పు. బాధ్యతలకు బందీ అయిన మనలోని నీతి న్యాయమే భీష్ముడు. మన విలువ, మన ఆత్మగౌరవమే ద్రౌపది. మన ఆత్మగౌరవాన్ని బలపరిచే ధర్మం, బలం, ధైర్యం, క్షమ, దయ వీళ్ళే పంచపాండవులు. నిజాలు చూడలేని మనలోని మానసిక అంధత్వమే ధృతరాష్ట్రుడు. అలా నిజాలు చూడకుండా మనని మాయచేసే మోహమే గాంధారి. మనలోని సత్యస్వరమే విదురుడు. మన జీవితం కూడా అచ్చం యుద్ధరంగం లాంటిదే. అందుకే కురుక్షేత్రంలో ఉన్న ప్రతి పాత్ర మన మనసులో ఉంటుంది. ప్రతిరోజు మనలోని అర్జునుడు అడిగే ప్రశ్నలకు మనలోని కృష్ణుడు సమాధానం ఇస్తూ ఉంటాడు. కానీ మనం మన అంతరాత్మ స్వరం వినడానికి కొంచెం సమయాన్ని కేటాయించాలి. భగవద్గీత ఒక పాత పుస్తకం కాదు, అది మన జీవితానికి దారి చూపే ఒక దిక్సూచి. మన జీవితం కురుక్షేత్రమైతే గీత మనకు మార్గదర్శి. కృష్ణుడు మనలోని జ్ఞానం, అర్జునుడు మనలోని అధైర్యపు సందేహం. ఇక్కడ మన పని ఆ జ్ఞానస్వరాన్ని వినడం, ధర్మానికి కట్టుబడి ఉండడం, ఫలితం గురించి భయపడకుండా ముందుకు సాగడం. నీ జీవితంలోని ప్రతి యుద్ధం నీకో పాఠం నేర్పుతుంది. నువ్వు నీలోని కృష్ణుడిని వినగలిగితే నీ జీవితం అనే కురుక్షేత్రం కూడా విజయక్షేత్రం అవుతుంది. ఇప్పటి వరకు భగవద్గీత గురించి, భగవద్గీతలోని ఆ కురుక్షేత్రంలోని పాత్రలను మన జీవితానికి అన్వయిస్తూ చెప్పిన విషయాల గురించి మీకు నచ్చిందని ఆశిస్తూ మరో వీడియోలో భగవద్గీతలోని కొన్ని శ్లోకాలతో భగవద్గీతను చెప్పుకుందాం.